పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీలోని రెండు మూడు వార్డులలో పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు సమక్షంలో డ్రైనేజీ పనులకు ఇరవై ఐదు లక్షల రూపాయలతో గురువారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ వేరే పార్టీకి ఓటు వేసి తప్పు చేశామా అని ఆశ్చర్యపోయే విధంగా గత పది ఏళ్లలో చూడని అభివృద్ధిని కేవలం ఒక సంవత్సరంలో చేసి చూపిస్తామని అన్నారు.
రెండు మూడు రెండు మూడు వార్డులకు సంబంధించి మన ఇరవై ఐదు లక్షల రూపాయలతోని ఇవాళ డ్రైనేజ్ పనులకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మున్సిపల్ చైర్మన్ గారు గాజుల లక్ష్మీ రాజమౌళి గారు, వైస్ చైర్మన్ సమత కృష్ణ గారు, అదేవిధంగా అన్నయ్య గౌడ్ గారు, కమిషనర్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి కిషోర్ గారు, ప్రదీప్ గారు, రాజయ్య గారు, రాజు గారు, గౌరవ పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి సుల్తానాబాద్ పట్టణానికి సంబంధించి ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ ఒకవేళ లేట్ అయితే ఇప్పుడే పనులు ప్రారంభం చేస్తాం. ఒకవేళ లేట్ అయితే ఈ నాలుగు రోజులలో ఒకవేళ కోడ్ వస్తే ఆఫ్టర్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత అన్ని పనులు ప్రారంభమవుతాయి. మరి మీరు ఆశ్చర్యపోయే విధంగా మేము పది సంవత్సరాల నుంచి గిన్ని ఇంత తప్పు చేసిన అవతల కోట్లేసి మాకు మేమే మోసం చేసుకున్నాం అనే విధంగా మీ రాబోయే సంవత్సర కాలంలో కూడా అన్ని పనులు చేస్తాం. కోట్ల రూపాయల పనులు అయితే సుల్తానాబాద్ అవి చేసే బాధ్యత నాది, ఈ చైర్మన్ గారు. మీరంతా నిర్రంది ఉండొచ్చు, దానికి మేము భరోసా ఇస్తాము.